Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షన్ మరో కీలక ముందడుగు అయితే వేయబోతుందండి ప్రభుత్వం. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఫైళ్లు క్లియరెన్స్కు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్లు త్వరలోనే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ముఖ్యంగా డిఏ కానీ, పిఆర్సీ కానీ, ఐఆర్, ఏపీజీఎల్ఐ, పిఎఫ్ వంటి అన్ని అంశాలు ఉద్యోగులకి పెండింగ్లో ఉండటంతో వీటిపై ప్రభుత్వం త్వరలో నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా ఒక సమావేశం అయితే జరగనుందండి. ముఖ్యంగా ఈ ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం అయితే భేటీ అయితే కానుంది. ఈ సమావేశంలో ఉన్నటువంటి ప్రాముఖ్యత కలిగిన అంశాలను అయితే ఒకసారి తెలుసుకుందాం. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న అనేక ఫైళ్లను క్లియర్ చేయడానికి ప్రభుత్వం చర్యలు అయితే తీసుకునుందండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన డిఏ మరియు పిఆర్సీ, ఐఆర్ వంటి కీలక బిల్లుల క్లియరెన్స్కి అయితే దారితీసే చర్చలు అయితే జరగనున్నాయి. ఇక మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ఉద్యోగుల పెన్షన్ సమస్యల పరిష్కారంపై కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం అయితే ఉందండి. అయితే ఇప్పటి వరకు జరిగిన భేటీల్లో ఉద్యోగులకు సంబంధించిన ప్రభుత్వం ఎటువంటి స్పష్టమైన ప్రకటన రాలేదండి. అయితే ఈ సమావేశం ద్వారా కొత్త పిఆర్సీ కమిటీ ఏర్పాటు చేయడం, పెండింగ్లో ఉన్న 3 డిఏల్లో కనీసం ఒక డిఏను విడుదల చేయడం వంటి కీలక అంశాలనైతే ప్రభుత్వం అయితే చర్చ చేయనుంది. అలాగే ప్రభుత్వ నిధుల కొరత కారణంగా నిలిచిపోయిన బిల్లుల క్లియరెన్స్కి సంబంధించి కూడా అధికారిక ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇది ఉద్యోగులకే కాకుండా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కూడా కొన్ని ముఖ్యమైన సమావేశం అయితే కానున్నారు కాబట్టి రాష్ట్రానికి కూడా అభివృద్ధి దిశగా అయితే కొన్ని నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, చర్చలు ఎలా ఉండబోతున్నాయి అని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులు అటు పెన్షనర్లు అయితే వేచి చూస్తున్నారండి. ఖచ్చితంగా ఈ సమావేశం ద్వారా అయినా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన గుడ్ న్యూస్లు అయితే రానున్నట్టు సమాచారం. అయితే ఈ పిఆర్సీ కానీ ఐఆర్ కానీ వాటికి సంబంధించి కమిటీ నిర్ణయించిన తర్వాత కమిటీ మెంబర్ అంటే కమిటీకి సంబంధించి ఈ పెండింగ్ బిల్లులకు సంబంధించి కూడా మనకైతే ఖచ్చితంగా పెండింగ్ బిల్లులు అయితే అన్నీ జరిగిన తర్వాత మనకి బిల్లులను షెడ్యూల్ అయితే చేయడం జరుగుతుందండి. చాలా వరకు పెండింగ్ బిల్లులు ఉన్నాయి కాబట్టి వాటిని షెడ్యూల్ ప్రకారం 12వ పిఆర్సీకి కమిటీ నియమించిన వ్యక్తి అయితే మనకి ఇవన్నీ కూడా షెడ్యూల్ని అయితే చేయడం జరుగుతుంది. ఆ షెడ్యూల్ ప్రకారమే బిల్లులు కానీ మనకి పిఆర్సీ కానీ ఐఆర్ కానీ ప్రకటించడం జరుగుతుంది. అయితే ఒక డిఏ అయితే ఖచ్చితంగా ఉగాది సందర్భంగా అయితే ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయి అని చెప్పి నిపుణులు అయితే అభిప్రాయపడుతున్నారండి. ఉండవచ్చు, ఎందుకంటే చాలా కాలంగా అంటే 2024కు సంబంధించిన డిఏ కూడా ప్రభుత్వం ప్రకటన చేయలేదు కాబట్టి ఇప్పుడు 2025 జనవరి డిఏను కూడా కేంద్రం ప్రకటించబోతుంది కాబట్టి ఖచ్చితంగా మనకి 2024కు సంబంధించిన డిఏలు రెండిట్లో ఒకటైతే విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి జనవరికి సంబంధించిన డిఏ.
తొందరలోనే మీటింగ్ అయితే జరగనుంది. వాటికి సంబంధించి ఇంకా షెడ్యూల్ అయితే చేయలేదండి. అంటే ఏ టైంకి ఈ యొక్క మీటింగ్ అయితే జరుగుతుంది అనే దానికి సంబంధించిన షెడ్యూల్ని అయితే ఇంకా ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. ఖచ్చితంగా భేటీ అయితే కానుంది ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో అయితే. ఖచ్చితంగా ఉద్యోగ సంఘాలతో భేటీ తర్వాత ఉద్యోగులకి ఖచ్చితంగా ఈసారి గుడ్ న్యూస్లు అయితే రానున్నట్టయితే తెలుస్తుంది. వేచి అయితే చూడాలి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందా ప్రభుత్వం, వాటిని ఉద్యోగ సంఘాలు ఏ విధంగా స్వాగతిస్తారు అని చెప్పి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.